స్వచ్ఛమైన స్వేచ్ఛవాయువును పీల్చి ఆరోగ్యవంతులుగా ఉండాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు పిలుపునిచ్చారు. tirupati శ్రీ పండిట్ జవహర్లాల్ నెహ్రూ మున్సిపల్ మైదానంలో స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని మూడవ శనివారంలో భాగంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా collector Venkateswarlu, joint collector Maurya, MLA Arani Srinivasulu, Mannur Sugunamma, Narasimha Yadav, RC Munikrishna, Mudranarayana తదితరులు విచ్చేసి మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ tirupati టెంపుల్ సిటీని పర్యావరణ రహిత నగరంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడిపై ఉందని గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ tirupati అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించారని అన్నారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచడం ద్వారా ప్రకృతిలో మమేకం అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయని, ఆ దిశగా ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని కాపాడేందుకు శ్రమించాలని పిలుపునిచ్చారు. ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉండేందుకు స్వచ్ఛమైన గాలి అవసరమని, అందుకుగాను ఇంటి ఆవరణలో ఒక మొక్కను నాటి tirupati నగరాన్ని కాలుష్యం కాకుండా కాపాడేందుకు అవకాశాలు మెండుగా ఉన్నాయని పేర్కొన్నారు.
పార్క్ దగ్గర క్లీన్ చేయడం, మొక్కలు నాటడం, మంచి గాలి వాతావరణం రావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో గత నెలలో జరగడం జరిగింది. ఈ నెల ముఖ్యంగా గాలి కాలుష్యం పోవడానికి ముఖ్యంగా అనుసరించాల్సిన పద్ధతులను ఈరోజు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి ఈ యొక్క కార్యక్రమం ఈరోజు మొదలు పెడుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యవంతంగా ఉండాలనుకుంటే మంచి గాలి అవసరం. ఆ గాలితోనే మనిషి ఆరోగ్యంగా జీవించగలుగుతాడు.
ముఖ్యంగా దీవాళి కూడా వస్తుంది కాబట్టి ఈ క్రాకర్ పొల్యూషన్ తగ్గించాలనే ఉద్దేశంతో ప్రతి వార్డులో ఈ క్రాకర్ పొల్యూషన్ అవేర్నెస్ గురించి, అలాగే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ ఇండివిజువల్ బైక్స్, కార్స్ యూజ్ చేసుకోకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే ఉందో అది యూజ్ చేసుకుంటూ కార్ ఫ్రీ డేస్ అంటే చిన్న చిన్న దగ్గరగా ఉన్న డిస్టెన్స్ ట్రావెల్ చేయాలనుకున్నప్పుడు నడిచి వెళ్ళడము, సైకిల్లో వెళ్ళడము, దీని అవగాహన కల్పించడము. అలాగే సోలార్ ఏదైతే ఇప్పుడు ఇంటి దగ్గర కూడా మనం అపార్ట్మెంట్స్లో సోలార్, రూఫ్ టాప్ సోలార్ అనేది కంపల్సరీ బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వడానికి కంపల్సరీ చేస్తున్నాము. సో దాన్ని ప్రమోట్ చేసేసి ఈ ఎనర్జీ కన్జంప్షన్ కూడా తగ్గించడం దాని కోసము.
క్లీన్ ఎయిర్ అనేది ఎయిర్ పొల్యూషన్, గాలిలో మరి పొల్యూషన్ లేకుండా ఏ విధమైనటువంటి చర్యలు మనం తీసుకోవాలని ఈ రోజున ప్రజలకు వార్డు వార్డులో అవగాహన కల్పించి ఆ విధంగా మరి గాలిని పరిశుభ్రమైనటువంటి గాలిని మనకు పీల్చుకునే విధంగా, అందుకునే విధంగా కూడా ఎలాంటి చర్యలు తీసుకోవాలనే విధంగా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఈ థీమ్తో మొదలుపెట్టడం, మరి ఈ నెలంతా కూడా అదే థీమ్తో ప్రజలందరినీ కూడా చైతన్యపరిచి అవగాహన కల్పించి ప్రజల భాగస్వామ్యంతో మరి క్లీన్ ఎయిర్ కాన్సెప్ట్ని ముందుకు తీసుకెళ్ళి.
ఈ సందర్భంగా స్వచ్ఛ దీపావళి, స్వచ్ఛ దీపావళి కార్యక్రమం ద్వారా ఈరోజు చెట్లు నాటే కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే గ్రీన్ సిటీగా ఈ యొక్క tirupati ని చేయాలనే ఉద్దేశంతో గ్రీన్ దీపావళి చేసుకోవాలని ప్రజలందరినీ కోరుకుంటూ ఎన్డీఏ కూటమి తరపున tirupati పార్లమెంటు పరిధిలోని పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా అధికారులకు అందరికి కూడా ఎన్డీఏ కూటమి నాయకులకు కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తాను.